హాయ్ ఫ్రెండ్స్, హలో, ఎలా ఉన్నారు? Welcome to my channel Smiley Arundathi. So ఈ మధ్య రీసెంట్ టైంలో మన తెలంగాణలో one of the most famous and powerful temple అయిన యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి గుడికి వెళ్ళానన్నమాట. సో స్వామివారి టెంపుల్కి వెళ్ళడానికి ఒక రీజన్ ఉంది. ఆ రీజన్ ఏంటో నేను తర్వాత చెప్తాను. సో ఫస్ట్ మనకి టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ పైకి కొండపైకి వెళ్ళడానికి ఒక ఫ్రీ బస్ ఉంటుంది. సో పైకి వెళ్ళంగానే ఫస్ట్ ఎంట్రీ అవ్వగానే స్వామివారి తిలకం పెట్టుకున్నాను. సో తిలకం పెట్టుకున్న తర్వాత లోపల ఫ్రీ దర్శనానికి వెళ్ళాను అనమాట. సో అక్కడ నేను వెళ్ళింది ఈవినింగ్ టైమింగ్. సో క్లోజ్ చేశారు అప్పుడే ఫోర్ కల్లా, ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా ఓపెన్ చేశారనమాట. సో ఓపెన్ చేయగానే ఫ్రీ దర్శనానికి వెళ్ళాను. దర్శనం అవ్వడానికి వన్ అవర్ అలా పట్టింది దర్శనం. సో యాక్చువల్లీ ఫోన్ అలో లేదనమాట టెంపుల్ లోపల ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి. సో ఫోన్ అక్కడ లాకర్లో పెట్టేసి వెళ్ళాము దర్శనానికి. మళ్ళీ దర్శనం అయిపోయాక వచ్చి బయటికి వచ్చి ఫోన్ తీసుకొని అలా ఫొటోస్ వీడియోస్ కవర్ చేశాను. బయట వ్యూ అంతా చాలా చాలా ప్రశాంతంగా అనిపించింది టెంపుల్లో ఉన్నంతసేపు. అసలు ఎంత పీస్ఫుల్గా అనిపించింది అంటే అసలు టెంపుల్ వదిలి రావాలనిపించలేదు, అంత బాగా ఉంది. సో అలానే చుట్టూ టెంపుల్ చుట్టూ అలా తిరుగుతూ తిరుగుతూ టైంపాస్ చేశాను అనమాట. సో నైట్ అప్పుడప్పుడే చీకటి అవుతుంది. ఆ ఈవినింగ్ టైంలో ఆ లైటింగ్స్లో టెంపుల్ చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది. అసలు ఎంత బాగుందంటే ఇంకా అక్కడ ప్రవచనాలు, కీర్తనలు, డ్యాన్సెస్ అవన్నీ అప్పుడప్పుడే స్టా స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. అందరూ రెడీ అవుతున్నారు. సో అక్కడ సో అలా కూర్చున్నాను కాసేపు ప్రశాంతంగా, చాలా బాగా అనిపించింది. సో ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వలేదు ఏవి, చీకటి అవుతుంది కదా అనేసి అనుకున్నాను. సో అసలు యాక్చువల్లీ నేను టెంపుల్కి వెళ్ళడానికి రీజన్ మీకు తర్వాత చెప్తాను కదా. సో అదేంటంటే యాక్చువల్లీ నా యూట్యూబ్ ఛానల్ పెట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. సో నాకు అప్పటికి సబ్స్క్రైబర్స్ నైన్ నైంటీ సిక్స్ అలా అయ్యారనమాట. సో టెంపుల్లో థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే బాగుంటుంది కదా అనేసి సో అలా టెంపుల్ విజిట్ చేశాను. అనుకోకుండా అప్పుడప్పుడు మధ్య మధ్యలో అలా చూస్తూ ఉన్నాను అనమాట, ఎప్పుడు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవుతారా అనేసి. కాసేపు అలా ప్రశాంతంగా కూర్చున్నాను, దేవునికి ప్రే చేస్తున్నాను అవ్వాలి అవ్వాలి అనేసి. సో సడన్గా ఫోన్ చూసేసరికి త్రిబుల్ నైన్ అయ్యారనమాట. త్రిబుల్ నైన్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. సో ఇంకొకరైతే one K one K subscribers అవుతారు. సో ఆ ఒక్క దానికోసం వెయిట్ చేస్తూ ఉండే. ఆ తర్వాత కాసేపటి తర్వాత చూసేసరికి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. చాలా అంటే చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
అసలు ఎక్స్ప్రెస్ చేయలేను ఎంత హ్యాపీగా అనిపించిందో. అంటే టెంపుల్లో one lakh sorry one one K subscribers అయితే బాగుంటుంది కదా అనే ఫీల్ ఒకటి ఉండే అనమాట. సో థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాతకి మీరు టెంపుల్ వెళ్ళడానికి ఈవినింగ్ ప్రిఫర్ చేస్తారా మార్నింగ్? నాకైతే ఈవినింగ్ వ్యూ చాలా చాలా బాగా నచ్చింది. సో మీరు ఈవినింగ్ వెళ్తారా మార్నింగ్ వెళ్తారా కమెంట్ చేయండి. And thank you for watching my video. So first time నా వీడియో వాచ్ చేస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు.